చంద్రబాబు నాయుడు గారి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత సరే సూపర్ 6 పథకాల కథ కాసేపు పక్కన పెడితే వాళ్ళ అన్నా క్యాంటీన్లు మళ్ళీ ప్రారంభిస్తామన్నారు. అనుకున్నట్లే 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. నెక్స్ట్ మరికొన్ని ప్రారంభించబోతున్నారట. సరే, నియోజకవర్గాలకే ఇవి ఆల్మోస్ట్ పరిమితం కానీ బట్ ఈ అన్నా క్యాంటీన్లకు సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ప్లాన్ ఎగ్జిక్యూట్ చేశారో ఆ ప్లాన్ మాత్రం బ్రహ్మాండంగా వర్కౌట్ అవుతున్నట్లే ఉంది. ఏంటది? సరే, వాళ్ళు వేసుకున్న లెక్కల ప్రకారమే సంవత్సరానికి 200 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతాయి వీటికి అని చెప్పారు. 5 రూపాయలు తినే వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేశారు, మిగిలింది విరాళాల రూపంలో ఇవ్వమని చెప్పారు. సో దీనికి భారీ ఎత్తున విరాళాలు వస్తున్నాయి. తాజాగా కూడా మాజీ లోక్సభ అంటే ఎంపీ గోకరాజు గంగరాజు గారు కూడా ₹1 కోటి అన్నా క్యాంటీన్ల కింద విరాళం ఇచ్చారు. నారా లోకేష్ గారికి ఏమో చెక్ అందించినట్టున్నారు. ఆ మంత్రి గారు కూడా కృతజ్ఞతలు చెప్పినట్లున్నారు. సో విరాళాలు భారీగా వస్తున్నాయి. రాష్ట్రంలోనే కాకుండా దేశంలో స్థిరపడ్డ కొందరు తెలుగు వాళ్ళ దగ్గర నుంచి, వేరే దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళ దగ్గర నుంచి. అండ్ ముఖ్యమంత్రి గారు ఇప్పటికే దీనికి సంబంధించి ఏవైనా మీ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, మరో శుభకార్యము ఏదున్నా కూడా అన్నా క్యాంటీన్లకు విరాళాలు ఇవ్వండి అని చెప్పి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు పిలిపించి ఒక బ్యాంక్ అకౌంట్ ప్రకటించిన తర్వాత నో డౌట్ క్షేత్రస్థాయి నుంచి కూడా మామూలుగానే ఎవరైనా పుట్టినరోజులకు, పెళ్ళిళ్ళకు, ఎక్కడైనా అనాథాశ్రమాలకు విరాళాలు ఇవ్వడం, మరికొందరికి విరాళాలు ఇవ్వడం ఎప్పుడు జరిగేది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు దీనికి విరాళాలు ఇవ్వండి అని చెప్పి అండ్ ఒక రోజుకు సరిపడా కనుక విరాళం ఇస్తే వాళ్ళ ఫోటోలు, పేర్లు కూడా అక్కడ డిస్ప్లే చేస్తామని చెప్పిన తర్వాత చాలామంది దీనికోసం నెక్స్ట్ భవిష్యత్తులో కూడా ముందుకు రాబోతూ ఉన్నారు. అండ్ ఈ విరాళాలు వచ్చే ఈ ఫ్లో కనుక చూస్తే ఓవరాల్గా ఒక సంవత్సరం లోపే 5 సంవత్సరాలకు కావలసినంత, 1 year 2 years లోపే, 1-1.5 year లోపే 5 సంవత్సరాలకు కావాల్సినంత విరాళం వచ్చినా కూడా ఆశ్చర్యం లేదేమో. సో చంద్రబాబు నాయుడు గారి ప్లాన్ అయితే బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది, పొలిటికల్గాను బాగా ఉపయోగపడుతుంది. అయితే సరే, ఇక్కడ వీళ్ళు చేసుకునే ప్రచారం అక్కడికి వెళ్ళి కొన్ని వికటించాయలేండి. గుడివాడలో అతను మాట్లాడినటువంటి కొన్ని, అండ్ వీళ్ళు దీన్ని విస్తృతంగా ప్రచారం చేసుకుంటున్నాడు. బై డిఫాల్ట్గా తెలుగుదేశం పార్టీకైనా, తెలుగుదేశం పార్టీ మీడియాకైనా, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా అయినా వీళ్ళు చాలా బలంగా ఉంటారు కాబట్టి సో డెఫినెట్లీ దీన్ని రూపాయలు 1000 రూపాయలు 10,000 రూపాయలుగా ప్రచారం చేసుకోవడంలో చాలా సిద్ధహస్తులు, అందులో అయితే మనం అక్కర్లేదు. అండ్ రోజుకు 20-30 వీడియోలు ఇవే పెడుతూ ఈవెన్ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి, సోషల్ మీడియా హ్యాండిల్స్ నుంచి కూడా మొత్తం రాష్ట్రంలో పేదోళ్ళ కడుపులన్నీ కనుక నిండిపోతున్నాయి. మనం ఇంతకుముందే మాట్లాడుకున్నట్లు అలా పేదోళ్ళందరికీ కూడా బయట ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి తినే అవకాశం లేకుండా వీళ్ళు 5 రూపాయలకి పెట్టాలంటే మండల స్థాయిలో ఒకటి పెట్టాలి. అప్పుడు కొంతవరకు కనుక మరింత పేదోళ్ళకు అందుబాటులో ఉంటుందేమో. ఇప్పుడు ఎక్కడ ఉంటుంది? ఒక నియోజకవర్గానికి ఒకటో లేకపోతే కార్పొరేషన్ ఒకటో రెండో పెడుతున్నప్పుడు దీనివల్ల అంత అందరి కడుపులు నిండుతాయి. నింపుకునే వాళ్ళ విషయంలో మనం ఏమీ అబ్జెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. 5 రూపాయలకి అన్నం తింటున్నారు అంటే సంతోషమే. ప్రభుత్వమే దగ్గరుండి ఆ పని చేస్తూ ఉందంటే కానీ అని మంచిది. ఒక క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఇంకా సంతోషమే. బట్ ఇక్కడ ప్రభుత్వం వైపు నుంచి ఎక్కువ బర్డెన్ కానీ కాకుండా, ప్రభుత్వం నుంచి ఎక్కువ బర్డెన్ కానీ కాకుండా ఏదైతే విరాళాల కోసం చంద్రబాబు గారు పిలిపించారో అది బాగా వర్కౌట్ అవుతున్నట్టు. చాలామంది విరాళం ఇచ్చారు, ఎక్కువ మంది ముందుకు రావాలని సాక్షాత్ ముఖ్యమంత్రి గారి భార్య గారు కూడా, భువనేశ్వరి గారు కూడా ముందుకు వచ్చి ఇంతకుముందు అదే కోటి రూపాయలు విరాళం ఇవ్వడం కూడా. సో ఇటువంటి ప్రముఖులే ఇనిషియేట్ తీసుకుంటే చాలామంది ముందుకు వస్తారు అని. సో వీళ్ళైతే ఒక ప్లాన్ ప్రకారం వీళ్ళు దీన్ని ఎగ్జిక్యూట్ చేసుకుంటూ పోతున్నారు. ఆ ప్లాన్ అయితే బాగా వర్కౌట్ అవుతున్నట్లుంది. అన్నా క్యాంటీన్లకైతే బాగా విరాళాలు వస్తూ ఉన్నాయి.